Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఇక్కడ నచ్చిన వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది మీకు డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరుగుతుందండి. Toyota Fortuner four point two four point two manual transmission, diesel version, manual transmission vehicle. రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం యాభై వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Every one kilometre record available ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. అవి కూడా షోరూమ్ నుంచి టైర్స్ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ అయితే ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అవుతున్నాయండి. స్టెప్ టైర్ కూడా మీకు seventy to eighty percent step tyre అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. ఫ్రంట్ కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. మీరు షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ని. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఈ వెహికల్స్ ఐదు ఆరు లక్షలు తిరిగినా కూడా ఏమీ కావు. అటువంటిది యాభై వేలు తిరిగిన ఫార్చునర్ అంటే చాలా తక్కువ తిరిగిన బండి అండి.
చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. ప్లస్ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ ఉంది. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాయ్ వీల్స్ మీద చిన్న స్క్రాచెస్ కూడా లేవు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఫిఫ్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. చూసుకోవచ్చు మీరు, కీలెస్ ఎంట్రీ అయితే వస్తాయి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎక్కడ ఎటువంటి రస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. Driver side electrical seat adjustment seat అయితే ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. మొత్తం లెదర్ ఇంటీరియర్ అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అవుతుందండి. చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై వేల మూడు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అయితే ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. మొత్తం లెదర్ ఇంటీరియర్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. లెదర్ ఇంటీరియర్ అవుతుంది. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. వాయిస్ కమాండ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side, పిల్లర్స్లో plus driver driver seat కింద ఒకటి, బ్యాక్ సైడ్లో మొత్తం ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. యాభై వేల మూడు వందలు తిరిగిందండి రీడింగ్. చూసుకోవచ్చు మీరు. యాభై వేల మూడు వందల అరవై ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చండి. టైర్ పర్సెంటేజ్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. యూపీ నెంబర్ వెహికల్ చూసుకోవచ్చండి. మనం కీ బటన్ ప్రెస్ చేసినామంటే డిక్కీ ఆటోమేటిక్గా అయితే దీనిలో ఓపెన్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాదండి. టోటల్ కంపెనీ పంచింగ్, కంపెనీ సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఇక్కడ చిన్న పెయింట్ అయితే ఇదైందండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్.
చూసుకోవచ్చండి. మనం బటన్ కీలో బటన్ ప్రెస్ చేస్తే డిక్కీ అనేది ఆటోమేటిక్గా అయితే క్లోజ్ అయిపోతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ తీసేసి ఇక్కడైతే వేయడం జరిగిందండి. ఈ టైర్ చూసుకుంటే ninety five hundred percent tyre అవుతుంది. అన్ని టైర్స్ కూడా షోరూమ్ నుంచి టైర్స్ అయితే ఉన్నాయండి. డేట్లు కూడా చూసుకోవచ్చండి మీరు. రెండు వేల పద్దెనిమిది tyre. Left side door seal కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి మీరు. పెద్ద బండి కాబట్టి నేను చాలా క్లియర్గా అయితే నిదానంగా అయితే ఈ వీడియో తీస్తున్నాను. మొత్తం కూడా చూసుకోవచ్చండి మీరు. ఇక్కడ కూడా ఇక్కడ స్పానర్లుగా బోల్ట్రాక్ స్పానర్లు కూడా అటువంటివి అయితే ఏం పెట్టలేదు. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కూడా టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి మీరు. అవి चार पांच फोटो खींच लेना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Fortuner four by two manual transmission diesel version, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై వేలే తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది. నాకు ఫోన్ చేస్తాను, రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిదిలో షోరూమ్ నుంచి డెలివరీ డెలివరీ అయిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, నావిగేషన్ అయితే ఉంది వెహికల్ కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఇరవై రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఇరవై రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.